వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న చాలా పగడ్బందీగా ముందుకు వెళ్ళాలి అనేది కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కాకపోతే పార్టీ పగ్గాలు పూర్తిగా ఒకరికే అప్పచెప్పాలి అనే ఉద్దేశం అయితే మొదటి నుంచి ఆయనకు ఉండదు. ఈ నేపథ్యంలోనే ఇన్ఛార్జీలు నియమించారు. అలాగే సమన్వయ కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలు, చాలా వరకు రీజనల్ కోఆర్డినేటర్లు ఇలాంటి వాళ్ళని నియమించుకుంటూ వచ్చారు. ఈ రీజనల్ కోఆర్డినేటర్లుగా ఉండే వాళ్ళకి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళకి కీలక పదవులు అప్పచెప్పారు. అప్పట్లో విజయసాయిరెడ్డి గారు ఇలా. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయారు అనుకోండి పార్టీ నుంచి. అయితే తర్వాత ఏం చేశారు, జిల్లాల ఇన్ఛార్జీలు పెట్టారు, వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలు నియమించారు, అలాగే మండల ఇన్ఛార్జీలు పెట్టారు, గ్రామ ఇన్ఛార్జ్, ఇలా చెప్పి ఇన్ఛార్జీలు పెట్టుకొచ్చారు. కానీ ఇప్పుడు ఆ ఇన్ఛార్జీలు అంతా ఎక్కడున్నారు? నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ జిల్లాల ఇన్ఛార్జీలు కానీ ఏ కోల్డ్ స్టోరేజ్లో దాక్కున్నారు? ఈ ప్రశ్న నేను వేస్తున్నది కాదు. సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే దేని మీద స్పందించకుండా జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయిన తర్వాత మాత్రమే రియాక్ట్ అవుతున్న పరిస్థితి చూస్తూ ఉంటే అది పార్టీ విధానం అనుకోవాలా, పార్టీ రూల్ అనుకోవాలా, లేదంటే ఇన్ఛార్జీలు చాలా వరకు సైలెంట్ అయిపోయారు అని అనుకోవాలా? ఏదో ఇన్ఛార్జ్ నియామకం జరిగినప్పుడు పత్రికల్లో పలానా జిల్లాకి పలానా వ్యక్తి ఇన్ఛార్జ్ అని పేరు రాయించుకోవడానికో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నిలబడి ఫోటో దిగడానికో పరిమితం అవుతున్నారు. కానీ కనీసం కార్యకర్తలు చేసే పని కూడా సోషల్ మీడియాలో కార్యకర్తలు ఎంత యాక్టివ్గా ఉన్నారో, ప్రతి విషయంలో కార్యకర్తలు ఏ తరహా ప్రచారం చేస్తున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు, కనీసం ఇన్ఛార్జీలు అలా కూడా రియాక్ట్ అవ్వలేని పరిస్థితి ఉంది అంటే ఏమైపోయారు ఇన్ఛార్జీలు, ఏ కోల్డ్ స్టోరేజ్లో దాక్కున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి అంటే వైసీపీ అధినాయకత్వం ఆలోచనలు కూడా చాలా వేరుగా ఉంటాయి. పార్టీ స్ట్రక్చర్ కోసం అన్నట్లుగానే ఇన్ఛార్జీలు నియమించి నడిపిస్తున్నారు. కానీ ఎన్నికల సమయంకి వచ్చేసరికి చాలా మారిపోతూ ఉంటాయి. అంతకు మించి తాను ఎవరికి టిక్కెట్ ఇస్తే వారు గెలిచి వస్తారు అనే ఒక నిబ్బరం కూడా Jagan కి బాగా ఉంది అనేది చాలామంది చెప్పే మాట. అందుకే ఇన్ఛార్జీలను పార్టీని గాలికి వదిలేస్తూ ఉంటే అధినేత సైతం వారి విషయంలో ఏ రకమైన సమీక్షా సమావేశాలు నిర్వహించడం లేదు అనేది ఒక విమర్శ అయితే కనిపిస్తోంది, వినిపిస్తోంది వైసీపీలో. పార్టీ అన్నాక నేతలతో ఎప్పటికప్పుడు సమావేశాలు ఉండాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అది మరీ ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే అధికార పక్షం కార్యక్రమాలు పెద్దగా ఉండవు కాబట్టి. అలాగే వైసీపీ ఇన్ఛార్జీలను కేవలం ఏదో ఫోటోలకు పరిమితం చేస్తూ అధినాయకత్వం కూడా అలాగే వ్యవహరిస్తుందా, అందుకే దేని మీద రియాక్ట్ అవ్వలేకపోతున్నారా? చాలా సందర్భాలే ఉంది. మెడికల్ కాలేజ్ ఇష్యూ, లేదంటే భారతీయ జనతా పార్టీలకు సంబంధించిన వ్యక్తులు చేస్తున్న విమర్శలు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ గురించి, ఆరోగ్య బీమా గురించి, ఆరోగ్య శ్రీకి సంబంధించి అప్పట్లో వైద్య సర్వీసులు మేము చాలా ఎక్కువగా ఇచ్చామని చెప్పుకుంటే అవి ఏమి లేదు, అవన్నీ వేస్ట్ అని చెప్పుకొచ్చారు నిన్న ఇప్పుడున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. కనీసం అటువంటి వాటి మీద రియాక్ట్ అవ్వలేకపోతున్నారు. ఎక్కడికక్కడ మెడికల్ కాలేజీ నిర్మిస్తా, మెడికల్ కాలేజీ ఫోటో తీసి పెట్టండి, వీడియోలు తీసి పెట్టండి, సెల్ఫీ వీడియోలు తీయండి, సెల్ఫీ ఫోటోలు తీసి పెట్టండి, ఎవరు చేయలేకపోతున్నారు. మరి ఏం చేస్తున్నట్టు ఇన్ఛార్జీలు, ఏ కోల్డ్ స్టోరేజ్లో దాక్కున్నారు అనేది సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలే వాళ్ళే ప్రధానంగా వేస్తున్న ఒక పెద్ద ప్రశ్న.